ఓయ్ శివాజీ, నీకు మూడింది. నువ్వు నటనలో తోపు కావచ్చు, సమాజంలో తోపేం కాదు. ఎస్, ఇప్పుడు విపరీతంగా ట్రోల్ అవుతుంది నటుడు శివాజీ. రీసెంట్గా దండోరా ఈవెంట్లో ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి గెలికాడు. ఆయనకు తెలియదేమో ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి ఏదైనా మాట్లాడితే it's a big offence, అది పెద్ద క్రైమ్ రా బాబు. ఇంట్లో భార్యలకి, అక్కలకి, చెల్లెలకే మనం చెప్పే ఇది లేదు. ఏం మాట్లాడినా అవును మాకు ఫ్రీడమ్ లేదా అయి కొలికెత్తాం అంటారు. ఇప్పుడు ఆయన కూడా జీన్స్ ప్యాంట్ వేసుకొని ఏదో టీషర్ట్ హూడీ వేసుకొని వచ్చాడు. సో రామ్ గోపాల్ వర్మ లాంటి మంచి జీనియస్ కూడా ట్రోల్ చేస్తున్నాడు. నువ్వెంత, నీ స్థాయి ఎంత? నీకు చెప్పాలనుకుంటే చెప్పగలిగే, నువ్వు చెప్తే వినేవాళ్ళు ఎవరైనా ఉంటే అది నీ ఇంట్లో ఉన్నారో లేదో చూసుకో. నీ ఇంట్లో నువ్వు ఈ మాటలు వినేవాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పు. సమాజంలో ఆడవాళ్ళ బట్టలు ఎలా వేసుకోవాలి అన్నది నువ్వు చెప్పాల్సిన అర్హత నీకు లేదు అని రామ్ గోపాల్ వర్మ. తర్వాత మన భారతదేశపు సన్నీ లియోన్ అనేటటువంటి యాంకర్ అనసూయ, మా డ్రెస్సులు మా ఇష్టం, మా బ్రా, మా నైటీలు, మా డ్రాయర్లు మావి, మాకు నచ్చినట్టుగా మేము వేసుకుంటాం, తూ క్యా బోల్నే కా తుమ్ కోన్ హై అని మాట్లాడుతుంది. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కరెక్టే, కానీ శివాజీ గారు మెన్షన్ చేసి ఉండాల్సింది. ప్రైవేట్ పార్ట్స్ కనపడకుండా పద్ధతిగా బట్టలు వేసుకోండి అంటే అది వేరేలా ఉండేది. ఏదో సామాన్లని అదని ఇదని మొత్తం పెట్ట చేసుకొని కూర్చున్నాడు. ఇప్పుడు విపరీతంగా ట్రోల్ అవుతున్నాడు. ప్రైవేట్ పార్ట్స్ కనపడేలాగా డ్రెస్సులు వేసుకోవడం వేరు, టీషర్టు, జీన్స్, ఈ పెట్టికోట్స్ సంథింగ్ what ever కొంచెం మోడర్న్గా ఉన్న డ్రెస్సులు వేసుకోవడం వేరు. ఇప్పుడు ఉన్న మోడర్న్ డ్రెస్సెస్లో కూడా ప్రైవేట్ పార్ట్స్ కనిపించకుండా మంచి స్టైలిష్ లుక్స్లో ఉన్నవి కూడా ఉన్నాయి. అవి వేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. స్లీవ్లెస్ కూడా వేసుకుంటున్నారు, అవి వేసుకున్నా ప్రాబ్లం లేదు. అయినా సరే సామాన్లు కనపడుతున్నాయంటే అది మాత్రం తప్పే. మరీ సామాన్లు కనపడేలాగా, ఒళ్ళు కనపడేలాగా డ్రెస్సులు వేసుకుంటే అది పద్ధతి కాదు అన్న విషయం శివాజీ గారు చెప్పినట్టు అయి ఉంటే అది కరెక్ట్ అయి ఉండేది. ఈ మాట అనేసరికి అనసూయ లాంటి వీర వనితలకి బాగా కోపం వచ్చింది. మా ఒళ్ళు మా ఇష్టం, మాకు ఈ బట్టలు వేసుకోండి అని సర్ది చెప్పడానికి మీరెవరు? నిజానికి అనసూయ మాత్రమే కాదు, సమాజం అంతా అలాగే ఉంది. ఎవడైతే మంచి చెప్తాడో వాడే పెద్ద సన్నాసి, అంతకు మించిన ఎదవ ఇంకొకడు ఉండడు. అంతెందుకు, బంగ్లాదేశ్లో పెద్ద ఇష్యూ జరిగింది. బ్రతికున్న వ్యక్తిని స్తంభానికి వేలాడదీసి బట్టలు మొత్తం ఇప్పేసి కాల్చేశారు. ఒక్క నటి మాట్లాడిందా? ఒక యాంకర్ మాట్లాడిందా? కోయిబి. ఇప్పుడు డ్రెస్ గురించి మాట్లాడితే అందరూ మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళందరూ, యాంకర్లు అందరూ, హీరోయిన్లు అందరూ, ఆ చిన్మయి కూడా, సింగర్ చిన్మయి కూడా.
మీకేం అర్హత ఉందండి? అలాంటప్పుడు మీరు జీన్స్ ఎందుకు వేసుకున్నారు? మీరు కూడా పట్టుపంచ పట్టులుంగి వేసుకోవాలి కదా అని చిన్మయి. మాట్లాడే అర్హత లేదు నీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకొని రామ్ గోపాల్ వర్మ. మా బట్టలు మా బకినీలు మా ఇష్టం, మేము మొగుళ్ళకు చూపించి కూడా బయట చూపిస్తాం అంటూ అనసూయ. మొత్తానికి నువ్వు పెదరాయుడు కాదు చెప్పడానికి, నువ్వు ఒక నటుడివి. కోర్టు సినిమాలో చూపించిన పెద్దరికం బయట కూడా చూపించాలని చూడొద్దు అన్నదే ఈ ట్రోల్స్కి సారాంశం. మరి మీరేమనుకుంటారు? కామెంట్ చేయండి. శివాజీ చెప్పే విధానం కరెక్ట్గా లేదు అన్నది నా ఉద్దేశం.